రేపు మంగళవారం గుమ్మం పైన ఇది చల్లితే కుబేరులవుతారండి. గుమ్మం మీద ఇది చల్లడం వల్ల మీ ఇంటికి లక్ష్మీదేవి ఆకర్షితురాలవుతుంది. మీ ఇంట్లో లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఇంట్లో డబ్బు అసలు ఉండటం లేదని చెప్పి చాలామంది బాధపడుతుంటారు కదా. నెల చివరికి వచ్చేసరికి చేతిలో రూపాయి కూడా మిగలట్లేదని చెప్పి చాలా బాధపడుతుంటారు. అలాంటి వారు డబ్బును పొదుపు చేయడానికి వీలు కావట్లేదు అని చింతించేవారు రేపు మంగళవారం రోజు గుమ్మం పైన వీటిని చల్లండి. అలానే ఇంటిలో తరచుగా గొడవలు జరుగుతూ ఉన్నాయి అని బాధపడేవారు, పిల్లలు మాట వినట్లేదు అని చింతించేవారు కూడా రేపు మంగళవారం రోజు గుమ్మం మీద ఇది చల్లండి. వీటిని చల్లడం వలన ఇంటిలో ఉండేటువంటి నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది. మనం ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంత్రం మళ్ళీ ఇంటికి వచ్చే వరకు కూడా ఎన్నెన్నో ప్రదేశాలకు తిరుగుతుంటాం. అలానే మనం బయట తిరిగేటప్పుడు దిష్టి తీసినటువంటి నిమ్మకాయలు లేక ఇతర ఏవైనా చెడు వస్తువులు కూడా తొక్కుతూ ఉంటూ ఉంటాం. తెలిసి తెలియక మనం తొక్కడం లేదా మన పిల్లలు తొక్కడం వల్ల దిష్టి శక్తులు అనేవి ఆవహిస్తాయి. మనం కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి వెళ్ళకపోవడం వల్ల కూడా దుష్ట శక్తులు అనేవి మన ఇంటి వారిపైన తీవ్ర ప్రభావం చూపిస్తాయండి. వీటి కారణంగా ఇంట్లో డబ్బు అనేది నిలబడదు, ఇంట్లో మనశ్శాంతి అనేది ఉండదు, కుటుంబంలో ఎవరికో ఒకరికి హెల్త్ ఇష్యూస్ అనేవి వస్తూ ఉంటాయండి. ఒకవేళ మీకు కూడా ఇంట్లో మనశ్శాంతి లేదు అని చెప్పి మీరు కనుక బాధపడుతూ ఉన్నట్లయితే, చేతిలో డబ్బులు అస్సలు నిలబడట్లేదు అని చెప్పి బాధపడుతూ ఉన్నట్లయితే రేపు మంగళవారం గుమ్మం పైన వీటిని చల్లండి. ఈ నీటిని చల్లిన తర్వాత గంటలోనే మీ ఇంటిపై ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది, పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుందండి. మనం గుమ్మం దగ్గర చేసేటువంటి పనుల వల్ల మన ఇంటిలోనికి వచ్చేటువంటి నెగిటివ్ ఆర్ పాజిటివ్ ఎనర్జీ అనేది రావడం అనేది మన చేతిలోనే ఉంటుంది. కాబట్టి గణపతి గడపని చాలా పవిత్రంగా చూసుకోవాలి. ఒక కుటుంబం క్షేమంగా ఉండడానికి చేయాల్సినటువంటి పూజల్లో ముఖ్యమైనవి రెండండి. ఒకటి ఇలవేల్పును కోల్చుకోవడం, ఇంకొకటి ఇంటి గడపను పూజ చేయడం. ఇంటి గడపను సింహద్వారం అని, లక్ష్మీ ద్వారం అని, ద్వారలక్ష్మీ ద్వారం అని కూడా అంటుంటారు కదా. గడపకి పసుపు కుంకుమ పువ్వులు పెట్టడం చాలా మందికి తెలుసు, ఎందుకు చేయాలి బట్ తెలీదు. పెద్దవాళ్ళు చెప్తున్నారు, యూట్యూబ్లో చూస్తున్నారు, సాంప్రదాయంగా వస్తుందని చెప్పి తోరణాలు కట్టి దేవతలకు ఆహ్వానం పంపిస్తారు. కానీ గుమ్మానికి తోరణం కట్టడం అంటే సుఖ సంతోషాలతో దేవతని ఇంట్లోనికి ఆవాహన కల పలకడం అని, ఎటువంటి అమంగళం గడపను దాటి ఇంటిలోనికి రాకూడదు అని గడపకు పూజ చేయాలని మన పండితులు చెప్తున్నారు. ఇక మీ ఇంట్లో ఉన్న అలక్ష్మి బయటకు వెళ్ళి లక్ష్మీదేవి ఇంట్లోనికి రావాలి అంటే మంగళవారం రోజు గుర్తు పెట్టుకొని మీ ఇంటి ప్రధాన గుమ్మం పైన ఇది చల్లండి. ఒక్క గంటలో అదృష్టం మీ తలుపు తడుతుంది. మరి రేపు మంగళవారం గుమ్మం పైన ఏం చేయాలండి అని తెలుసుకుందామండి ఈ వీడియోలో.
అండ్ అలాగే మీరు చివరి వరకు మిస్ కాకుండా వీడియోని చూడండి. వీడియోలోనికి వస్తే రేపు మంగళవారం ఉదయం ఈ పరిహారం చేయండి. అది కూడా రహస్యంగా చేయాలండి. రేపు మంగళవారం ఉదయాన్నే నిద్రలేచి పనులు పూర్తి చేసుకుని స్నానం చేసి పూజకు కావాల్సిన అన్నీ సిద్ధం చేసుకోండి. లక్ష్మీదేవి పటానికి చక్కగా అలంకరణ చేసుకోండి. ఇక ఒక రాగి చెంబులో నీటిని తీసుకొని లక్ష్మీదేవి పటం ముందు ఉంచుకోండి. అందులో గంధం, పసుపు, కుంకుమలు వేసుకోవాలి. వీటితో పాటు అత్తరు లేక రోజ్ వాటర్ని యూజ్ చేయాలండి. రెండు చుక్కలు అయితే సరిపోతుంది. ఇక అందులో ఏడు మిరియాలు యూజ్ చేయాలండి. డైరెక్ట్గా వేసినా పర్వాలేదు, పొడిగా చేసుకున్నా పర్వాలేదండి. మిరియాలకు చెడును అట్రాక్ట్ చేసే శక్తి ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఏడు మిరియాలను రాగి చెంబులో వేయాలి. ఇక ఇప్పుడు దీపారాధన చేసి ధూపం చూపించి హారతి ఇవ్వాలి లక్ష్మీదేవికి. మరియు ఆ రాగి చెంబుకు కూడా ధూపం హారతి ఇవ్వాలండి. ఇలా హారతి ఇచ్చిన తర్వాత కొన్ని అక్షింతలు తీసుకొని లక్ష్మీదేవి పటం ముందు రాగి చెంబు ముందు జల్లి సంకల్పం చెప్పుకోండి. ఇక ఈ పరిహారం మనం ఎందుకు చేస్తున్నాం అనేది చెప్పుకోండి. అలా చెప్పుకున్న తర్వాత రాగి చెంబులో ఒక పువ్వును వేయాలి. ఏ పువ్వు వేసినా పర్వాలేదు, ఒక్క పువ్వు మాత్రం ఖచ్చితంగా ఏదైనా వేయాలి. మీ ఇంటిలో ఎన్ని గదులుంటే అన్ని గదుల్లో రాగి చెంబును పట్టుకుని తిరగండి. ఆఖరికి స్టోర్ రూమ్లో కూడా తిరగలగండి. అన్ని గదుల్లో తిరుగుతూ ఆ నీటిని రూ రూమ్లో ఉండే వస్తువులపై చల్లాలి. చల్లేటప్పుడు మా ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోవాలని చెప్పి చల్లుకోండి. అన్ని రూమ్స్లో కూడా వస్తువులపైన, గోడలపైన, కిటికీల పైన ఈ నీటిని చల్లండి. ఇక లాస్ట్లో మన ప్రధాన ద్వారం పైన ఆ నీటిని చల్లాలి. ఇలా ఇల్లంతా కూడా నీటిని చల్లడం వలన ఏంటంటే మన ఇంటిలో మూల మూల దాగి ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ మొత్తం బయటకు పోతుంది. అత్తరు లేక రోజ్ వాటర్ని కొంచెం ఎక్కువగానే ఆ నీటిలో వేయండి. ఎందుకు అంటే ఎక్కడైతే మంచి సువాసన ఉంటుందో అక్కడ అలక్ష్మి అనేది ఉండదు. మంచి సువాసన ఉండే ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసి కూర్చుంటుందండి. అందువలన మీ నీటిలో కొంచెం ఎక్కువగా అత్తరు కానీ రోజ్ వాటర్ని కానీ వేయండి. ఇక మిరియాల గురించి చెప్పాల్సిన అవసరం లేదు. మిరియాలు అనేవి ఆరోగ్యానికి ఎంత మేలు చేస్తాయో చెడును యూ లాగేయటానికి కూడా అంతలానే ఉపయోగపడుతుంది. ఈ పరిహారంలో అత్తరు, మిరియాలు ఖచ్చితంగా యూజ్ చేయాలండి. ఈ రెండు కూడా మన ఇంటిలో నెగిటివ్ ఎనర్జీని ఈజీగా తరిమేస్తాయి. ఈ నీటిని ఇంటిలో మరియు గుమ్మం పైన చల్లినప్పుడు ఎవరితోనూ మాట్లాడొద్దండి. ప్రశాంతంగా మౌనంగా చేయండి. ఈ పరిహారం చేస్తున్నట్టు ఎవరికి చెప్పకండి. ఇక ఆ చెంబులో మిగిలిన నీటిని గుమ్మం బయట వైపు ఉంచేసేయండి. నెక్స్ట్ డే ఆ వాటర్ని ఏదైనా చెట్టు మొదట్లో పోసేసేయండి. ఇక ఆ తర్వాత ఆ చెంబుని శుభ్రంగా క్లీన్ చేసేసేయండి. స్నానం చేయకముందే ఆ వాటర్ అంతా బయట పడేసేసి పరిహారం చేసే ముందు చేసిన తర్వాత అంటే పూర్తి అయిపోయిన తర్వాత ఇంట్లో ఖచ్చితంగా దీపారాధన అనేది మనం చేసుకోవాలండి. అప్పుడే పరిహారం చేసిన ఫలితం అనేది దక్కుతుంది. ఈ నీటిని చల్లడం వలన ఏంటంటే మన ఇళ్లల్లో గొడవ తగ్గుతుంది, ఇంట్లో డబ్బు నిల్వ ఉంటుంది, అన్ని సమస్యలు కూడా తీరిపోతాయి. ప్రతి మంగళవారం ఈ నీటిని ఇలా గుమ్మం పైన చల్లండి, మీ జీవితంలో సమస్యలు అనేవి ఉండవు. మరి తెలుసుకున్నారు కదా, రేపు మంగళవారం రోజు ప్రధాన ద్వారం పైన ఏం ఏం చల్లాలి అనేది చెప్పుకున్నాం. ఇక వాటన్నిటిని కూడా ప్రతి ఒక్కరు కూడా చేయండి. లక్ష్మీదేవిని మీ ఇంటికి ఆకర్షితురాల్ని చేసుకోండి, ఆనందంగా జీవించండి, ఆర్థిక పరంగా వృద్ధి చెందండి. మన సాంప్రదాయంలో గుమ్మానికి చాలా ప్రాధాన్యత ఉందండి. ఇంట్లోకి లక్ష్మీదేవి రావాలి అంటే, ఇల్లు సిరి సంపదలతో తులతూగాలి అంటే లక్ష్మీదేవి రావడానికి ఉండాల్సినటువంటి అనుకూల వాతావరణం అనేది మన ఇంట్లో ఉండాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. అప్పుడే మన ఇంటికి లక్ష్మీదేవి అడుగు పెడుతుందండి. ఇంట్లోనికి ధనం, మనశ్శాంతి అన్నీ రా. గుమ్మం ముందు మనం కొన్ని శుభకరమైన ఏర్పాట్లు చేసుకుంటే లక్ష్మీదేవి ఇంటికి వస్తుంది అంటారండి. ఉదయాన్నే ఇంటి ప్రధాన గుమ్మం ముందు శుభ్రంగా ఉంచుకొని నీటిని చల్లి ముగ్గా వేసుకొని పసుపు కుంకుమ రంగులతో అలంకరించుకుంటే లక్ష్మీదేవి ప్రసన్నమవుతుందని, అప్పుడు లక్ష్మీదేవి ఇంటికి వస్తుందని చెప్తారండి. గడపలకు పసుపు కుంకుమలతో పూజించిన ఇళ్లల్లో కూడా లక్ష్మీదేవి తాండవిస్తుందని చెప్పి చెబుతారు. లక్ష్మీదేవికి ఇష్టమైన కలువ పువ్వులను గుమ్మానికి అటువైపు ఇటువైపు గనక పెడితే లక్ష్మీదేవి తాండవిస్తుందని, ఒకవేళ కలువ పువ్వులు దొరక్కపోయినా నిత్యం ఏవైనా పువ్వులు గు గుమ్మం దగ్గర అలంకరిస్తే లక్ష్మీదేవి ఇష్టపడుతుంది అంటారండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching.